అమరావతి రైతులకి తీపి కబురు చెప్పారు మంత్రి నారాయణ. అమరావతి రైతులకి రుణమాఫీ చేయాలనే డిమాండ్స్ ఉన్నాయన్నారు. సీఎం కూడా రుణమాఫీకి ఒప్పుకున్నారని చెప్పారు మంత్రి నారాయణ. లక్షన్నర రూపాయల రుణమాఫీ చేయాలని సీఎం చెప్పారన్నారు మంత్రి. అమరావతి రైతులకి ఇచ్చే కౌలు కూడా పెంచుతామని చెప్పారు నారాయణ.
తర్వాత ఈ మధ్య ప్రవీణ్ గారు, శ్రావణ్ గారు రైతు రుణమాఫీ అడిగారు. పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే అప్పుడు రాష్ట్రం అంతా ఉండింది. అయితే ఇక్కడ ఇప్పుడు రాష్ట్రం అంతా లేదు. కానీ ప్రవీణ్ గారు, శ్రావణ్ గారు ఇద్దరు అడిగితే, ముఖ్యమంత్రి గారు అడిగితే ఆయన కూడా వన్ పాయింట్ ఫైవ్ లాక్ అప్పుడు ఇచ్చినట్టే ఇవ్వమని యాక్చువల్గా చెప్పారు. అది కూడాను. తర్వాత యాన్యుటీ పెంచమని కొంతమంది రైతులు అడిగారు. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు చెప్తే ముఖ్యమంత్రి గారు మాట చెప్పారు. పద్నాలుగు పంతొమ్మిదిలో యాన్యుటీ డిసైడ్ చేసేటప్పుడు రైతు సేద్యం చేయటం వల్ల ఎంత ఖర్చు అవుతుంది, ఎంత రాబడి వస్తుంది, నెట్ ఎంత మిగులుతుంది అసెస్ చేసి ఫైనలైజ్ చేశారు ఆ రోజు. అదేవిధంగా ఇప్పుడు పరిస్థితుల్లో వాళ్ళ ఖర్చు ఎంత అవుతుంది, రాబడి ఎంత అవుతుంది, నెట్ ఎంత మిగులుతుందో ఎస్టిమేషన్ చేసుకుని రండి నా దగ్గరికి అన్నారు. అది అధికారులు చేస్తున్నారు. మీతో కూడా డిస్కస్ చేస్తారు, మీ శాసనసభ్యులతో డిస్కస్ చేస్తారు, వారు మీతో డిస్కస్ చేస్తారు. అయిన తర్వాత వీలైనంత తొందరలో దాన్ని కూడా డిసైడ్ చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తూ.